తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది అయింది. ఎమ్మెల్యే గెలిచి ఏడాదైన రోజు పోస్టర్ అనేది పెట్టడం జరిగింది. అది ఎవరైనా చూసారా లేదా కానీ చూపిస్తాను. ఈ పోస్టర్ ని అఫీషియల్ పేజ్ లో పెట్టడం జరిగింది. ఈ నియోజకవర్గంలో అట రాచరికపు కోట పాలన నుండి విముక్తి లభించిన తరుణం అట. మాటి మాటికి కోట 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 అనే వాళ్ళందరికీ కూడా మేరంగి కోట అంటే దశాబ్దాలుగా ప్రజలకి సేవ చేసిన శత్రుచర్ల కోట అని చెప్పి తెలియజేస్తున్నా. ఇది రాచరికపు కోట కాదు, రాజనీతిని పాటించే కోట అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కోటను మట్టితోటో రాళ్లతోటో ఇసుకతోటో కట్టినటువంటి కోట కాదు. ఈ కుటుంబంలో ప్రేమ, అభిమానం, ఆత్మీయతతో ప్రజలు కట్టుకున్న ప్రజాస్వామ్య కోట అని చెప్పి, ఇది నువ్వు కట్టుకున్న అవినీతి కోట లాంటి కోట కాదు. కోటలో అడుగు పెట్టిన ఎవరైనా సరే కాదు, లేదు, జరగదు అనే పదం లేకుండా పనులు చేయించుకుని వెళ్ళినటువంటి కోట మేరంగి శత్రుచర్ల కోట అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కోటలో ఉన్నది ఆపదలో ఆదుకునే మానవత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కోటలో ఉన్నది రాజు రాణి కాదు, నిత్యం ప్రజలకు సేవ చేసే శత్రుచర్ల Pushpasreevani అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. కోట మీద ప్రజలకున్న నమ్మకాన్ని, ఈ కోట మీద ప్రజలకున్న అభిమానాన్ని నువ్వు పది జన్మలు కాదు కదా వంద జన్మలెత్తినా పొందలేవు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. కోట మీద ఇంకొకసారి మీ మాట వాలిందో, ఈ కోటలో ఉన్న కోట దుర్గమ్మ తల్లి ఉగ్ర రూపం ఎలా ఉంటుందో అభిమానులు నీకు రుచి చూపిస్తారు, జాగ్రత్త అని చెప్పి. లేకపోతే గానీ నీకు సీటు లేదు, కోట లేకపోతే నీ గెలుపే లేదు అన్నది.